ఆరో విడతలో భాగంగా ఎన్నికలు జరగనున్న హర్యానాలో మరోసారి అత్యధిక స్థానాలు కైవసం చేసుకోవాలని పట్టుదలగా ఉన్న అధికార భారతీయ జనతా పార్టీ ప్రతిపక్షాల నుంచి గట్టి పోటీ ఎదుర్కొంటోంది. ఎన్నికల షెడ్యూల్ ప్రకటనకు కొద్ది రోజుల ముందు కమలం పార్టీ తీసుకున్న కొన్ని నిర్ణయాలు ఆ పార్టీకి శరాఘాతంగా మారాయి. ముఖ్యమంత్రి మార్పు, జన్నాయక్ జనతా పార్టీతో పొత్తు విచ్ఛిన్నం, జాట్ల నుంచి వస్తున్న వ్యతిరేకత వంటివి భాజపాకు సవాల్ విసురుతున్నాయి. మరోవైపు భాజపా పాలనలోని లోపాలు, కేంద్రంపై జాట్లకు ఉన్న వ్యతిరేకత ఉపయోగించుకుని అధిక స్థానాలు దక్కించుకోవాలని కాంగ్రెస్ పట్టుదలగా ఉంది.
హర్యానాలో అత్యధిక స్థానాలు కైవసం చేసుకోవాలని పట్టుదలగా ఉన్న భారతీయ జనతా పార్టీ వ్యూహాత్మక ఎత్తుగడలతో ముందుకు వెళ్తోంది. ఎన్నికల షెడ్యూల్ వెలువడటానికి కొన్ని రోజుల ముందు హర్యానా సీఎం మనోహర్ లాల్ ఖట్టర్ స్థానంలో నయాబ్ సింగ్ సైనీని నియమించింది. భాజపా హర్యానా అధ్యక్షుడిగా ఉన్న సైనీని సీఎంగా నియమించడం ద్వారా వ్యూహాత్మకంగా వ్యవహరించింది. ఓబీసీ వర్గానికి చెందిన నాయబ్ సింగ్ సైనీని ముఖ్యమంత్రి చేయడం ద్వారా ఆ వర్గం ఓట్లపై భారతీయ జనతా పార్టీ కన్నేసింది. అయితే జననాయక్ జనతా పార్టీతో పొత్తు విచ్ఛిన్నం భాజపాను ఇబ్బందుల్లోకి నెట్టింది. ఎన్నికలకు ముందు పొత్తు లేకపోవడం కమలం పార్టీకి నష్టమని రాజకీయ నిపుణులు అంచనా వేస్తున్నారు. రైతు సమస్యల పరిష్కారానికి జాట్లు చేస్తున్న పోరాటంతో భాజపాకు ఆ వర్గం మధ్య దూరం పెరిగింది. జాట్ల నుంచి భాజపా ప్రభుత్వాలు ప్రతిఘటన ఎదుర్కొంటున్నాయి. ఈ నేపథ్యంలో హర్యానాలోని జాట్యేతర ఓట్లను ఏకీకృతం చేసి అత్యధిక స్థానాలు కైవసం చేసుకోవాలని భాజపా చూస్తోంది. ముఖ్యమంత్రి సైని సహా ఇతర భాజపా అగ్రనేతలు ఓబీసీ వర్గానికి చెందినవారు కావడంతో జాటేతరుల ఓట్లు కమలం పార్టీ వైపు మళ్లుతాయని ఆ పార్టీ గంపెడాశలు పెట్టుకుంది. 2019 శాసనసభ ఎన్నికల తర్వాత విధానసభలో భారతీయ జనతా పార్టీ మెజార్టీ సాధించడంలో విఫలమైంది. ఆ సమయంలో జననాయక్ జనతా పార్టీతో భాజపా చేతులు కలిపింది. కానీ ఇప్పుడు జేజేపీతోనూ కమలం పార్టీ తెగదెంపులు చేసుకుంది. 2019లో హర్యానాలోని మొత్తం 10 లోక్సభ స్థానాలను భాజపా గెలుచుకుంది. ఈసారి కూడా అలాంటి ఫలితాలను పునరావృతం చేయాలని కమలం పార్టీ పట్టుదలగా ఉంది. మాజీ సీఎం ఖట్టర్ క్లీన్ ఇమేజ్ను, పారదర్శక పరిపాలనను కమలం శ్రేణులు ప్రజల్లోకి తీసుకెళ్లి ఓట్లు అభ్యర్థిస్తున్నాయి. గత దశాబ్ద కాలంగా హర్యానాలో డబుల్ ఇంజన్ సర్కారు చేసిన అభివృద్ధిని కూడా భాజపా విస్తృతంగా ప్రచారం చేస్తోంది. గత లోక్సభ ఎన్నికల్లో హర్యానాలో ఒక్క స్థానం కూడా గెలవలేకపోయిన కాంగ్రెస్ ఈసారి పుంజుకుంది. ఇటీవల కాంగ్రెస్ తీసుకున్న నిర్ణయాలు హస్తం పార్టీకి కలిసి వచ్చే అంశాలుగా మారాయి. హర్యానాలో ప్రధాన ప్రతిపక్షం కాంగ్రెస్ ఆమ్ ఆద్మీ పార్టీతో పొత్తు పెట్టుకుంది.
మొత్తం 10 స్థానాల్లో 9 చోట్ల కాంగ్రెస్, ఒక స్థానంలో ఆప్ పోటీ చేస్తున్నాయి. హస్తం పార్టీ జాట్ ఓట్లపై భారీ ఆశలు పెట్టుకుంది. 2019 లోక్సభ ఎన్నికలు మినహా అన్నిసార్లు జాట్లు కాంగ్రెస్కే మద్దతుగా నిలవగా ఈసారి కూడా జాట్లు తమకే మద్దతిస్తారని ఆ పార్టీ నమ్మకంగా ఉంది. జాట్ల ఓట్లు కాంగ్రెస్కు గంపగుత్తగా పడే అవకాశాలు కనిపిస్తున్నట్లు రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. మరోవైపు జాట్ ఓట్లను ఐఎన్ఎల్డీ, జేజేపీ భారీగా చీల్చే అవకాశముంది. మాజీ సీఎం భూపిందర్ సింగ్ హుడా, రణ్దీప్ సింగ్ సూర్జేవాలా, కుమారి సెల్జా వంటి అగ్రనేతల ప్రజాదరణపై కూడా కాంగ్రెస్ ఆశలు పెట్టుకుంది. ఈసారి జాట్ల మద్దతుతో సీట్లు సాధించాలని కాంగ్రెస్ భావిస్తోంది. హర్యానాలో 9 ఏళ్లకు పైగా అధికారంలో ఉన్న భాజపా సంస్థాగతంగా చాలా బలంగా ఉంది. మాజీ సీఎం మనోహర్ లాల్ ఖట్టర్ ప్రభుత్వం అవినీతి మరకలేని ప్రభుత్వంగా పేరు పొందింది. ఖట్టర్కు కూడా క్లీన్ ఇమేజ్ ఉంది. ప్రధాని నరేంద్ర మోదీ ప్రజాదరణ, హిందుత్వ భావజాలం భాజపాకు కలిసివచ్చే అవకాశముంది. కానీ రైతులకు భాజపా దూరమైంది. హర్యానాలోని మెజార్టీ రైతులు కమలం పార్టీపై ఆగ్రహంతో ఉన్నారు. ఈ ఎన్నికలపై కాంగ్రెస్ భారీ ఆశలు పెట్టుకుంది. జాట్ వర్గం ఓట్లపైనే హస్తం పార్టీ దృష్టి పెట్టింది. సూర్జేవాలా, సెల్జా, కిరణ్ చౌదరి ఐక్యంగా ముందుకు సాగడం కూడా హస్తం పార్టీకి అనుకూలాంశంగా మారింది. ఆప్తో పొత్తు కూడా కాంగ్రెస్కు కలిసి రానుంది. ఆప్ ఒక స్థానంలో పోటీ చేస్తుండగా మిగిలిన చోట్ల కాంగ్రెస్కు మద్దతిస్తోంది. కానీ ప్రముఖ నేతలు కమలం పార్టీలో చేరడం కాంగ్రెస్కు కొంత ప్రతికూలంగా కనిపిస్తోంది. జననాయక్ జనతా పార్టీ హర్యానా గ్రామీణ ప్రాంతాల్లో ప్రభావం చూపుతుంది. భాజపాతో విడిపోయిన తర్వాత జేజేపీ ప్రభావం కాస్త క్షీణించింది. దుష్యంత్ చౌతాలా జననాయక్ జనతా పార్టీకి కీలక నేతగా ఉన్నారు. ఐఎన్ఎల్డీ పార్టీకి కూడా గ్రామీణ ప్రాంతాల్లో బలమైన ఓటు బ్యాంకు ఉంది. గత పార్లమెంటు ఎన్నికల్లో భాజపాకు 58%, కాంగ్రెస్కు 28% ఓట్లు వచ్చాయి. ఐఎన్ఎల్డీకి 2% కంటే తక్కువ ఓట్లు వచ్చాయి. ఆప్ 1% ఓట్లతో మూడో స్థానంలో నిలిచింది. మే 25న ఆరో దశలో హర్యానాలో పోలింగ్ జరగనుంది.